Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక హెల్దీ డ్రింక్ సొరకాయ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సొరకాయ పేరు చెబితేనే కొంతమంది మొహం చిట్లించుకుంటారు. కానీ సొరకాయలోని పోషక విలువల గురించి తెలిస్తే మాత్రం దాన్ని వదిలిపెట్టరు. సొరకాయలో 98% వాటర్ కంటెంట్ ఉంటుంది. Vitamin C, vitamin B, iron, zinc, potassium అన్నీ అందుతాయి. మన శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి సొరకాయ బెస్ట్ ఆప్షన్. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఆ జ్యూస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా సొరకాయలోని పావు వంతు కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను 2 మెంబర్స్కి సరిపడా జ్యూస్ చేస్తున్నాను. ఇప్పుడు సొరకాయ పైన చెక్కు తీసేసుకోవాలి. ఇలా చెక్కు తీసేసుకున్నాక ఒకసారి కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత సొరకాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 10 పుదీనా ఆకుల్ని ఒకసారి వాష్ చేసుకుని వేసుకోండి. ఇంకా హాఫ్ ఇంచు పొట్టు తీసేసిన అల్లం ముక్క, అలాగే కొన్ని వాటర్ వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి వేసుకొని థిక్గా అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ నిమ్మకాయ తీసుకుని రసం వేసుకోండి. అలాగే 2 స్పూన్లు తేనె వేసుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతే, sorakaya juice రెడీ. దీన్ని తాగటం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఉదయం టీ కాఫీలకు బదులుగా ఈ sorakaya juice తాగితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. బరువు తగ్గడమే కాకుండా చర్మం పైన ముడతలు ఏర్పడకుండా ఉంటాయి. హెల్త్కి చాలా మంచిది. మరి ఈ హెల్దీ జ్యూస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం please like, share and subscribe to siri's yummy town. Thanks for watching.